తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ఏర్పాటు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం అనునిత్యం పాటుపడ్డ, అనునిత్యం పోరాటం చేసిన పోరాట యోధునికి ఈరోజు లోక్సభ స్థానాలలో సున్నా సీట్లు దక్కడం మనం గమనించవచ్చు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ఎంతో అంతో బాగుపడ్డదంటే అది కేసీఆర్ వల్ల అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి తెలిసినప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి ఒక్క ఎంపీ స్థానాన్ని ఇవ్వడానికి కూడా తెలంగాణ ప్రజలు ముందుకు రాకపోవడం గమనించవచ్చు. ముఖ్య కారణం అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, అనవసరమైనటువంటి కేసులలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేర్లు పదే పదే రావడం. ఈ కారణాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అనేది తుడిచిపెట్టుకపోయింది. దీనికి ముఖ్య కారణము కేసీఆర్ గారు ప్రవర్తించినటువంటి నియంతృత్వ ధోరణి అని కాంగ్రెస్ పార్టీ చెప్పి, మాయమాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి విజయం సాధించి ఇప్పుడు లోక్సభ స్థానాలలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ప్రయోజనం లేదంటూ మరొక నిష్ప్రయోజనమైన మాట తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బోధించి ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలుంటే హైదరాబాదు స్థానం ఎప్పటి నుంచో ఎంఐఎం కైవసం చేసుకుంటుంటే మిగతా పదహారు స్థానాలలో కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎనిమిది స్థానాలలో విజయం సాధించడం మనం గమనించవచ్చు. అట్లనే బీజేపీ పార్టీ కూడా పదహారు స్థానాలలో పోటీ చేస్తే మిగతా ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటే మిగిలిన ఎనిమిది స్థానాలను బీజేపీ పార్టీ గెలుచుకోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును అందరం గౌరవించక తప్పదు. ఇటువంటి మార్పులు అనేవి అప్పుడప్పుడు మాత్రమే వస్తాయి. ఈ మార్పుల వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎంత చైతన్యవంతులో, ఎంత మేధావులో మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరికి ఎప్పుడు ఎలాంటి ఓటు వేయాలి, ఎలా వాడుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలిసినంత మంచిగా ఇంకే పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియదని మనం గమనించవచ్చు. ప్రజలను తక్కువ అంచనా వేసిన ప్రతి ఒక్కరికి చెప్పు దెబ్బ కొడతారు అని దానికి నిదర్శనమే ఈ లోక్సభ ఎంపీ స్థానాల ఎన్నికల ఫలితాల వెల్లువ. ఈరోజు సున్నా సీట్లను గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో, వర్గాలలో, పార్టీలో ఉన్నటువంటి ఆశావాహులలో మొత్తం నిరాశ, నిస్పృహ, నిరుత్సాహం అనేది వచ్చిందనే విషయం తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త స్థాయి నుంచి నాయకుల వరకు అందరూ గమనించుకోవాలి.